అదే నాకు పొద్దున్నే ఫోన్ చేసి
ఓటేసులకు అడ్డుకున్నట్టుంటారు.
తమ్ముడా.
ఎంఎస్ నెంబర్ చెప్తాను ఏమన్నా? లేకపోతే మీరు కూడా ఓట్లు మీరే వేసుకున్నారంట. తమ్ముళ్ళు ఏ భయ్యా లేకపోతే దొంగ ఓట్లు లెక్క. అందరు రండి, అందరు రండి.
కొంచెం మెల్లగా.
ఏరు మేడం.
ఎంఎస్ నెంబర్ ఏమని చెప్తలేరు? అమ్మాయిలు చెప్పండి, వాళ్ళు పోతున్నారు. అమ్మాయి రమ్మని అందరినీ.
Okay done. ఏ శ్రీకాంత్ గడిగాయి.
ఆ చిట్టులు పట్టుకున్నారు, పక్కన ఉండకండి, దూరం ఉండండి.
గురూజీ ఏమైనా వచ్చిందా? అన్న వచ్చినాయి, పంపితే గ్రూప్లో అయినా గ్రూప్లో అయినా ఫోటో.
నేను ఇయ్యను, సాతోడు ఇయ్యను.
జోరు బాబు నువ్వు గట్టిగా మంచిగా తీయండి. జోరు బాబు గట్టిగా. ఏయ్ ఏయ్.
ఓకే అన్న. ఏ దా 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 పడవాలి.
సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ యూనియన్ సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులకు సొంతిల్లు ఇవ్వాలని గత మూడు సంవత్సరాల కాంచెల్లి యాజమాన్య దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, అన్ని కార్మిక సంఘాల దృష్టికి ఇవ్వాలని ఇలా విజ్ఞప్తి చేస్తున్నాం.
దాంట్లో భాగంగానే కార్మికులందరూ సుముఖంగా ఉన్న కార్మిక సంఘాలు, యాజమాన్యాలు అందరూ కూడా ఇవ్వాలి, ఇస్తే కంపెనీకి లాభం, ప్రభుత్వం లాభం, కార్మికుల లాభం అని ఆలోచిస్తున్నా దీనికి ముందడుగు పడతలేదు. మరి కార్మికుల అభిప్రాయం కూడా తెలుసుకోవడం కోసం ఇలా అన్ని మహిళల మీద సింగరేణి వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్లలో ఒక రెఫరెండం లాగా మీకు ఇల్లు కావాలా లేదా సింగరేణి ఇచ్చే ఉత్త కొత్తగా కట్టించే క్వార్టర్ కావాలంటే వీళ్ళందరూ కూడా ఆ ఓట్లలో పాల్గొంటున్నారు. ఆ పాల్గొన్న కార్మికులు వేసిన ఓట్లన్నింటినీ కూడా ఇవాళ సాయంత్రం మీడియా ముందు ఓపెన్ చేసి కార్మికులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి సిఐటి కట్టుబడి ఉంటుంది. మిగతా అన్ని కార్మిక సంఘాలు కూడా దానికి కట్టుబడి ఉండి రేపు జరగబోయే ట్రక్స్ల మీటింగ్లో సొంతింటి కార్యక్రమాన్ని యజమాని ముందుకు తీసుకొచ్చి గెలిచిన సంఘాలు కానీ, ప్రభుత్వంతో ఉన్న ఐఎన్టీయూసీ కానీ ఇలా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి సింగరేణి కార్మికులకు సొంతిల్లు ఇవ్వడం కోసం ముందుకు రావాలి. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అన్ని కంపెనీలకు కూడా కాలనీలు ఉన్నాయి. వాళ్లకు రుణ సదుపాయం కల్పిస్తున్నారు. యాజమాన్యమే వాళ్ళకి ఇవ్వాల్సిన హెచ్ఆర్ఏని ఈఎంఐ రూపాయలు పెట్టి దిగిపోయిన నాటి వరకు సొంతిల్లు కార్యక్రమాన్ని ఇలా అన్ని కంపెనీలు రూపొంది చేసినాయి. అందులో భాగంగానే సింగరేణి కార్మికులు కూడా మాకు కొంచెం జాగా చూపిస్తే మేమే లోన్ తీసుకొని ఆ కంపెనీ ఇచ్చే హెచ్ఆర్ఏని మేము ఈఎంఐ పెట్టుకొని ఐదు పది సంవత్సరాలలో మా సొంతిల్లు రావడానికి అవకాశం ఉంది. అందుకు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ కార్మికుడు ఒక్క రూపాయి చెల్లించకుండానే ప్రతి కార్మికుడికి ఇరవై ఐదు ముప్పై లక్షల ఇల్లు రావడానికి ఉంది. కొన్ని వందల ఎకరాలు, పదమూడు వందల అరవై ఎకరాల భూమి సింగరేణిలో ఖాళీ స్థలాలు ఉన్నాయి. కొన్ని వేల క్వార్టర్లు ఇలా ఖాళీగా ఉన్నాయి. ఆ స్థలాలు సింగరేణి కార్మికులకు భూమి కొనకుండానే అందరికి ఇల్లు కట్టించే అవకాశం ఉందని చెప్పి యాజమాన్య దృష్టికి ఇప్పటికే సూచికొచ్చినాం. అందుకే ప్రభుత్వం, యాజమాన్యం, అన్ని కార్మిక సంఘాలు కూడా దీన్ని బలపరిచి సాయంత్రం ఇచ్చే మొత్తం ఓట్ల లెక్కింపులో కార్మికులు ఇచ్చే నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఉండాలని చెప్పి కోరుతూ కార్మిక వర్గాన్ని ఓటేసిన కార్మికులందరికీ కూడా సింగరేణి ఎంప్లాయీస్ యూనియన్ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులకు సొంతింటి కల కోసము సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు బ్యాలెట్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కార్మికులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఓట్లు వేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో సింగరేణి యాజమాన్యం కావచ్చు, గుర్తింపు సంఘాలు కావచ్చు, ప్రాతినిధ్య సంఘాలు అనేక ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి రాకుండా అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. లోపల బాక్సులు పెట్టకుండా ఆటంకాలు కల్పించారు. అలాగే భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు అన్ని మైన్స్ మీద పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో కార్మిక సోదరులందరూ పాల్గొంటా ఉన్నారు. వారికి అందరికీ సిఐటి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన సొంతింటి కల సాధించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈరోజు సింగరేణి యాజమాన్యం యొక్క నిర్లక్ష్య వైఖరి, గుర్తింపు సంఘాల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల అనేక రకాల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈ కార్మికుల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాల్ని మళ్ళీ సింగరేణి యాజమాన్య దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి సొంతింటి కల సాధించే వరకు సిఐటి పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.